నమస్కారం, Paadi Pantalu Channel కి స్వాగతం. ఈ రోజు అభ్యుదయ రైతుల పరిచయ కార్యక్రమానికి ఏలూరు జిల్లా నూజివీడు మండలం కొత్తరావిచర్ల గ్రామానికి చెందిన శ్రీ వెనిగల్ల నాగతులసి వెంకట మహేంద్రరావు గారు మన Paadi Pantalu Channel కి రావడం జరిగింది. వీరు గత 40 సంవత్సరాలుగా మామిడి తోటలను సాగు చేస్తూ మేలైన యాజమాన్య పద్ధతిని పాటిస్తూ ఉన్నారు. ఇప్పుడు మామిడి సాగు గురించి, వారు పాటిస్తున్న యాజమాన్య పద్ధతుల గురించి మనం Paadi Pantalu Channel ద్వారా రైతు సోదరులకు వివరిస్తారు. ముందుగా Paadi Pantalu Channel మరియు స్టూడియో నుంచి నమస్కారాలండి.
నమస్కారం. నాది రావిచర్ల గ్రామం, ఎన్నిళ్ళ నాగతులసి వెంకట మహేంద్రరావు నా పేరు. నేను 40 సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నా మామిడిలో. నాకున్న మామిడిలో ఎకరన్నర కలెక్టరు, 70 సెంటు చిన్న రసం ఉన్నది. నాకు 70 సెంట్లలో ఫస్ట్ 40 మొక్కలు వేసాను. తర్వాత మళ్ళీ 25 మొక్కలు అంటే మళ్ళీ సెంటర్ చేసి వేసాను, అంటే రాతి నేలని. ఇప్పుడు దాంట్లో 55 మొక్కలు 60 మొక్కల దగ్గర ఉన్నాయి. అదే ఎకరన్నర చేలో అయితే అది కూడా దగ్గరికి వేసాను. అది 35 మొక్కల నుంచి 40 మొక్కల దగ్గర ఉన్నాయి కలెక్టర్. దిగుబడి బాగానే వస్తుంది, ఇబ్బంది లేదు. నేను చిన్న రసం వేసి 15 సంవత్సరాలు అవుతుంది. 17 సంవత్సరాల నుంచి కూడా నేను కెమికల్స్ ఏమీ వాడలేదు ఇంతవరకు, ఆర్గానిక్లోనే ఉన్నాను. కవర్లు కూడా కడుతున్నా. కవర్లు కట్టినందువల్ల ఉపయోగం ఉందని నేను నమ్మా. నేను దాంట్లో అందులో అనుమానం లేదు, బాగా నాకు ఉపయోగపడింది. 70 సెంట్కి మ్యాక్సిమం 1,00,000 రూపాయలు నేను వస్తున్నాయి నాకు కవర్లు కడితే. మామూలుగా అయితే రావు. రెండోది ఏంటంటే మనం కవర్లు కట్టాలి అనుకుంటే ఏదైనా సరే ఐడెన్స్ లెవెల్లోకి వెళ్తే మొక్కలు మంచిది. మనం పైన కట్టలేకపోతున్నాను, నేను కింద లెవెల్లో కడుతున్నాను, పై లెవెల్లో కట్టలేకపోతున్నాము. అందువల్ల మామిడి మొక్క వేసుకోవాలంటే ఎక్కువగా మొక్కలు వేసి ఐడెన్సీ అంటే కటింగ్ లెవెల్లో వేసేసి కట్ చేసుకుని తయారు చేసుకుంటే మామిడి కవర్లు కడతంలో ఉపయోగం ఉంది, లాభం ఉంది, అందులో అనుమానం లేదని నేను అనుకుంటున్నాను. నేను వ్యవసాయం కూడా ఎక్కువగా ఆర్గానిక్లో ఎరువు తప్ప నేను ఇంతవరకు ఎరువు జింకు తప్ప కెమికల్స్ ముందు కట్టలు ఏమి వాడలేదు. నా చేను తడిగే మటుకి 3 తడులు ఇస్తాను నేను. వాటర్ కూడా వాటర్ ఇవ్వకుండా మటుకి ఉండను. వాటర్ ఇవ్వందే నా నేల పనిచేయదు. మంచి గర్భ నేల, అది రాతి నేల నాది. కాయలు మటుకి చాలా టేస్ట్గా ఉంటే కాయలు చూసిన వాడు ఒకసారి కొనుక్కెళ్తే నా దగ్గరికి వచ్చి కార్లు వేసుకొచ్చి బయట నుంచి కూడా ఏమంటే మీరు ఏడు నాకు ఇవ్వాలని నా దగ్గర తీసుకుంటారు. అందువల్ల నేను కవర్లు కడతామే ఉపయోగం అని నా ఆలోచన, నేను కడుతున్నాను. నా 70 సెంట్లోకి నేను ఆదాయం మంచి ఆదాయం తీసుకుంటున్నా. అందరూ కట్టలేరు, అన్ని పెద్ద చెట్లు కట్టలేరు, వాస్తవం అది. అది చేయాలి అనుకుంటే ముందు తోటని ఐడెన్సీ పెద్ద ఎక్కువ మొక్కలు వేసేసి కటింగ్ కిందకి చేసేసి న్యూ మోడల్గా తయారు చేసుకుంటే కటింగ్ కట్టిన వల్ల నష్టం లేదు, లాభం జరుగుతుందని నేను నమ్ముతున్నాను. కలెక్టర్ అయితే మన తోటల్లో కట్ చేసేసి ఇక్కడే మా రావిచర్లనే కాటాల దగ్గర వాళ్ళు ముక్కలకే కానీ దేనికైనా కానీ ఇక్కడే సేల్స్ ఉంటుంది. కలెక్టర్ అది మామూలుగా ఇప్పుడు నుంచి చిన్న కాయ నుంచి కటింగ్ అవుతుంది. ఆ కటింగ్ ముక్కలకి వెళ్తుంది, పికిల్కి వెళ్తుంది, ఇటు వర్క్కి వెళ్తుంది, పౌడర్కి వెళ్తుంది. దానివలన దాని కలెక్టర్కి లాభమే దొరుకుతుంది కానీ నష్టం ఏం లేదు. దానికి ఏం కవర్లు కట్టే పని లేదు, కవర్ ఉపయోగం లేదు దానివల్ల కట్టిన. ఫస్ట్ స్టార్టింగ్ అప్పుడు అయితే జ్యూస్ ఫ్యాక్టరీ టైం దాకా కలెక్టర్గా అనుకునేవాళ్ళు కాదు. తర్వాత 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 తాడేపల్లిగూడెం వాళ్ళు వచ్చి కొన్నాళ్ళ పాటు తాడేపల్లిగూడెం వాళ్ళు పట్టుకెళ్ళేవాళ్ళు వ్యాన్లతో ఇక్కడికి వచ్చి. ఆ తర్వాత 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 ఇప్పుడు మొత్తం ఇక్కడ వచ్చి లోకల్లో వాళ్ళే కొనేస్తున్నారు కలెక్టర్ అయితే. చిన్న రసం అయితే నేను కవర్లు కట్టి లాస్ట్ వరకు ఉంచి పండు టైంలో కట్ చేసి ఇస్తున్నాను. నా చేలోకి వచ్చి కొన్నారు 7-8 నుంచి. రసం మార్చి ముదురు పడితే మార్చి ఆఖరికి వస్తుంది, లేకపోతే ఏప్రిల్ ఆఖరికి వస్తుంది, లేదనుకుంటే మే 10వ తారీఖు తర్వాతే కటింగ్ చిన్న రసం. అది పండుగ అయితే, పచ్చిదైతే మనం ఏప్రిల్ మధ్యలో కట్ చేసేయచ్చు. పచ్చి కాయకి అయితే నేను మటుకి పండుకాయకి ఉంచుతున్నాను. పండుకాయ లాస్ట్ వరకు మే 10 నుంచి మే ఆఖరి వరకు నా కటింగ్ ఉంటుంది. ఈ లేతకాయ ఉంటుంది కాబట్టి. అదే కలెక్టర్ అయితే ఇప్పుడు స్టార్ట్ చేసేసాం తోటలో తింటా ఉండా కోసేసేసి అమ్ముకునే స్టేజ్ రైతు. ఎందుకంటే మాకు ఇక్కడే కాబట్టి ఏ బండి మీద తీసుకెళ్ళి అమ్ముకున్నా కానీ ఈజీగానే ఉంటుంది. అదే విధంగా ఉంటే ఆటో 10 బస్తాలు అయితే ఆటో వేసి అమ్మితే పక్కనే మా రావిచర్ల రోడ్డు మీద కాటా ఉంటుంది, అక్కడ వేసేసి. కలెక్టర్ అయితే ఈజీ, అమ్ముకోవడం అంత సులువుగానే ఉంది. ఈ 70 సెంట్లో అయితే రసాలు కదా, మనం పెట్టుబడి స్ప్రేయింగ్లు పెట్టుబడి, ఎరువు పెట్టుబడి కానీ పెద్దగా అంతవరకే పెట్టుబడి ఉండలేదు. ఇది ఈజీగానే ఉంటుంది. దీనికి మనకి మనం పెట్టిన దాంట్లో 50% అంటే 50,000 రాబడి వచ్చిందంటే 10,000 ఖర్చు అవుతుంది మినిమం. అది ఇదే కలెక్టర్ అనుకోండి, అది మన అదృష్టం. అది కాయ రేటు ఉండాలి, మార్కెట్ ఉండాలి. అనుకున్న టయానికి ఆ రోజున మనకి టన్ను 5,000 అమ్మొచ్చు, 20,000 అమ్మొచ్చు. 5,000 అమ్మితే మనకి సొమ్ములు కూడా రావు, నష్టపోయే విధానం ఉంది. అదే 20,000 అమ్మింది అనుకోండి, ఏదన్నా మన రైతుకి ఒక ఎకరానికి ఒక 50,000 రూపాయల నుంచి 25,000 రూపాయలు మిగులుద్ది. అదే రేట్ లేదనుకోండి, 15,000 12,000 ఉంటే 20,000 మిగులుద్ది ఎకరానికి. అంటే దాన్ని మార్కెట్ మనం శాసించేది కాదు. ఆ రోజు పచ్చి మార్కెట్ మనకి తెలియదు ఏముంది రైతులందరికీ. పచ్చి మార్కెట్ ఏ రోజు ఎలా ఉంటుందో తెలియదు. ఆ రేటుని బట్టి మనకి మిగులుద్ది మిగలదని చెప్పవచ్చు. ఇవాళ కరెక్ట్గా ఎంత మిగులుతుందని ఎవరో చెప్పలేము మామిడికి కలెక్టర్కి. అదే చిన్న రసం అయితే నాకు పెట్టుబడి 25,000 అయినా కానీ 30-40 వేల రూపాయలు చేతికి మిగులుతున్నాయి 70 సెంటుకి.
మామిడిలో మంచి దిగుబడులు పొందడానికి మహేంద్రరావు గారు పాటిస్తున్నటువంటి మేలైన యాజమాన్య పద్ధతుల గురించి రైతు సోదరులందరికీ కూడా వివరించినందుకు ధన్యవాదాలండి.
ధన్యవాదాలు.